చూస్తున్నాం.
మీ favourite franchise?
R C B.
R C B. So ఆర్సీబీలో ఎవరు ఇష్టం మీకు ప్లేయర్?
విరాట్ కోహ్లీ.
విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ కాకుండా?
విరాట్ కోహ్లీ ఆ టీం అంటేనే ఇష్టం. ఆర్సీబీ అంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు.
సో ఎలా ఆడుతున్నారు అనిపిస్తుంది?
ఈసారి కప్పు నమ్దే అంటున్నట్టు ఆడుతున్నారు.
సో ఖచ్చితంగా కప్పు కొడుతుంది అనుకుంటున్నారా?
కొడుతుందనే ఛాన్సెస్ మాకు ఉన్నాయి.
ఉమ్.
మేము ఎయిటీన్ ఇయర్స్ నుండి వెయిట్ చేస్తూ ఉన్నాం కప్పు కొడుతుందని.
అవును, ఇప్పటి వరకు ఏ సీజన్ లో కూడా ఆర్సీబీ అయితే కప్పు కొట్టలేదు. ఈ సీజన్ లో హోప్స్ అయితే చాలా పెట్టుకున్నారు ఆర్సీబీ ఫ్యాన్స్ కూడా.
ఫ్యాన్స్ పెట్టుకున్నారు. ఈసారి అయితే కొంచెం హోప్స్ ఎక్కువగానే పెట్టుకున్నాం.
ఉమ్,
కాకపోతే ఎయిటీన్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఆ ఫ్యాన్ బేస్ ఏం పోలేదు కప్పు కొట్టకపోయినా.
ఉమ్,
ఈసారి కూడా నమ్మకంగా ఉన్నాం కొడుతుందని.
ఉమ్,
ఈసారి కప్పు నమ్దే అనే నినాదంతో ఉన్నాము.
ఉమ్. ఇన్ కేస్ ఆర్సీబీ స్కోర్ చేస్తే హైయెస్ట్ స్కోర్ ఎంత చేయొచ్చు? ఎంత వాళ్ళకి ఎంత కెపాసిటీ ఉంది అనుకుంటున్నారు?
Two eighty plus.
Two eighty plus. So ఈసారి చూస్తుంటే ఐపీఎల్ సీజన్ లో త్రీ హండ్రెడ్ ఎలా అయినా రీచ్ అవుతారు ఏ టీం అయినా అనుకున్నారు. బట్ ఇప్పటి వరకు కూడా ఏ టీం కూడా త్రీ హండ్రెడ్ దాకా టచ్ చేయలేదు.
మొన్న ఎస్ఆర్హెచ్ రీచ్ అవుతుంది అనుకున్నాం, టూ ఎయిటీ సెవెన్కే ఆగిపోయారు.
ఆ, అనుకున్నారు. అవును, అయిపోయారు.
మేబీ కష్టం అనిపిస్తుంది త్రీ హండ్రెడ్ రీచ్ అవ్వడం.
యా, ఎందుకు కష్టం అనిపిస్తుంది? పిచ్ సహకరించట్లేదు అంటున్నారా?
పిచ్ పిచ్ రిపోర్ట్ వల్ల పిచ్ సహకరించట్లేదు, వికెట్లు ఫాలో అవుతున్నాయి.
ఉమ్, ఉమ్. మరి యాజ్ ఎ తెలుగు ఫ్యాన్ గా ఎస్ఆర్హెచ్ మీద మీ అభిప్రాయం?
ఎస్ఆర్హెచ్ కూడా ఈ రీసెంట్ మ్యాచ్లో బాగానే ఆడుతుంది.
ఉమ్,
కాకపోతే హోమ్ గ్రౌండ్లో రీసెంట్గా ఓడిపోయింది కదా టూ మ్యాచెస్.
ఓడిపోయింది. అవును, నిన్న లాస్ట్ మ్యాచ్ అయితే గెలిచింది కదా ఎస్ఆర్హెచ్.
అదే highest
అందులో Abhishek Sharma goose bumps తెప్పించిన ఒక సీన్ అయితే ఉంది. అదేంటంటే ఆయన సెంచరీ కొట్టిన వెంటనే ఒక paper అయితే తీస్తారు బయటకి, this is for orange army అని చెప్పేసి.
the orange, this is for you one orange army.
సో ఎలా అనిపించింది మీకు ఆ టైంలో?
చాలా ఆనందంగా అనిపించింది. ఆల్రెడీ ప్రిపేర్ అయ్యే త్రీ మ్యాచెస్ నుంచి అది పాకెట్లోనే పెట్టుకున్నాడంట. కాకపోతే దాన్ని నెరవేర్చలేదు. మొన్న నెరవేర్చాడు సెంచరీ కొట్టి.
సో లాస్ట్ గేమ్స్ చూసుకుంటే అసలు ఎందుకు ఓడిపోయింది ఎస్ఆర్హెచ్ లాస్ట్ మ్యాచెస్?
అంటే కొంచెం బ్యాటింగ్ ఇష్యూ, బౌలింగ్ కూడా కొంచెం సరిగ్గా యూజ్ చేయలేదు బౌలర్స్ని, అదే రీజన్ అనుకుంటా.
మరికొంతమంది ఏమంటున్నారంటే over confidence at the same time three hundred plus కొట్టాలి అని చెప్పేసి ఓనర్ కావ్య మారన్ చెప్తున్నారు అని చెప్పేసి.
Three hundred plus అది అది కూడా రీజనే కావచ్చు. కాకపోతే ఇప్పుడు బ్యాటింగ్ లైనప్ బాగానే ఉంది ఆర్సీబీ.
ఉమ్. మరి బౌలర్స్ లో షమి, మొహమ్మద్ షమి చూసుకుంటుంటే చాలా డిసప్పాయింట్మెంట్ అయితే వస్తుంది ఆయ- ఆయన దగ్గర నుండి.
అన్ని
ఎందుకంటే ఆయన కొట్టే ప్రతి ఓవర్ లో సిక్స్లు ఫోర్లు ఇచ్చేస్తున్నారు ఆపోజిట్ టీమ్ కి.
అదే ఫస్ట్ సిక్స్ పవర్ ప్లేలో షమి బాగానే వేస్తున్నాడు.
ఉమ్,
లాస్ట్ డెప్త్ ఓవర్లో నైన్టీన్ ట్వంటీ ఇస్తే ట్వంటీ ప్లస్సే కొట్టిస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
అది మార్చితే బాగుంటుంది లైనప్.
ఉమ్,
షమీని ఫస్ట్ పవర్ ప్లేలో లేకపోతే మిడిల్ ఓవర్లో వేపిస్తే బాగుంటుంది.
ఉమ్.
లాస్ట్లో ప్రెజర్ వల్ల కొట్టించి ఫుల్ టాస్లు టాస్ బాల్స్ వేసి కొట్టించేస్తారు.
మరి ఎంఎస్ ధోని మీద మీ అభిప్రాయం? ఎస్సిఎస్.
అంటే ఎంఎస్ ధోని అంటే అందరికి ఇష్టమే ఉంటుంది.
మరి మీకు ఇష్టమేనా?
ఇష్టమే, బట్ విరాట్ కోహ్లీ అంటే ఇంకా పిచ్చి.
ఇంకా ఇష్టం.
హ్మ్. మరి సిఎస్కే ఎలా ఆడుతుంది అనిపిస్తుంది?
ఆడుతుంది, బట్ కప్పు రాని టీంకి ఈసారి కప్పు వస్తే హ్యాపీ అనిపిస్తుంది. ఆల్రెడీ ఎయిట్ టైమ్స్ కొట్టున్నారు కదా చెన్నై, ముంబై అవన్నీ.
హ్మ్. హ్మ్. అవునవును.
అందుకని ఈసారి RCB వీటికి ఏదైనా వస్తే బాగుంటుంది.
హ్మ్.
ఎల్ఎస్జి ఎల్ఎస్జి కూడా బాగానే ఆడుతుంది.
చాలా బ్యాడ్గా ఫీల్ అవుతున్నాను అన్న. SRH తొలి సీజన్లో ఆడినట్టుగా ఆడితే చాలా ఎక్సలెంట్గా ఉందును.
ఉమ్.
బట్ ఈ సీజన్లో చాలా డల్గా ఆడుతున్నాను, చాలా బ్యాడ్గా ఫీల్ అవుతున్నాను.
అంటే ఫస్ట్ మ్యాచ్ చూసుకుంటే భారీ స్కోర్ కొట్టారు. దాని తర్వాత మొత్తం డౌన్ అయిపోయింది.
అవునవునన్న.
మళ్ళీ ఒక మ్యాచ్ మరి గెలిచారు కానీ ఐదు మ్యాచ్లు ఓడిపోయారు.
యా,
సో కారణం ఏందంటారు మీరు?
ఇప్పుడు SRH అంటే హైదరాబాద్లో ఆడిన పిచ్లన్నీ బ్యాటింగ్ పిచ్లు అన్న. బ్యాటింగ్ పిచ్ వాళ్ళు ఏంటంటే అంతా స్ట్రోక్ ప్లేయర్స్, అంతా హైదరాబాద్ బ్యాట్ ప్లేయర్ అంతా స్ట్రోక్ ప్లేయర్లు.
ఉమ్.
అందుకే కాబట్టి వాళ్ళంతా బ్యాటింగ్ పిచ్ చేసుకున్నారు. మిగతా మిగతా వేరే రాష్ట్రానికి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏంటంటే స్లో పిచ్చెస్ ఇస్తున్నారు అనమాట.
అవును.
ఆ స్లో పిచ్చెస్ ఏమంటే వాళ్ళు దానివల్ల వీళ్ళు స్ట్రోక్ ప్లేయర్లు ఆడలేకపోతున్నారు. SRH ప్లేయర్లు వీళ్ళు కూడా దానికి తగ్గట్టుగా ఆడాలని కోరుకుంటున్నాను.
అంటే చాలామంది ఫ- బయట ఫ్యాన్స్ ఏం చెప్తున్నారంటే ఓపెనింగ్ ఇద్దరి మీదే ఆధారపడింది ఆ టీము, వాళ్ళిద్దరు అవుట్ అయితే అసలు టీమే లేదు అని అంటున్నారు.
యా యా అవును అవునన్న. చ ఓపెనింగ్ తొలి సంవత్సరం అయితే నితీష్ కుమార్ రెడ్డి కానీ, క్లాసన్ కానీ, మన ఇంకా కమిన్స్ కానీ వీళ్ళందరూ చాలా బాగా పర్ఫార్మెన్స్ చేసేవాళ్ళు కాబట్టి ఇంకొంచెం ఫస్ట్ ఓపెనర్స్ అయిపోయినా తర్వాత నితీష్ కుమార్ కానీ క్లాసన్ కానీ వాళ్ళు ఎంత కొంచెం సపోర్ట్ ఇచ్చేవాళ్ళు లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ ఏంటంటే వాళ్ళిద్దరూ ఫామ్లో లేకపోవడం వల్ల ఓపెనింగ్ మీద ఆధారపడాల్సి వస్తుంది.
సో ఇప్పుడు SRH గట్టి పోటీ ఇచ్చే టీం ఏదంటారు ఈ IPL?
ఇప్పుడు SRH గట్టి పోటీ ఇచ్చిన టైం అంటే SRHకి ఇప్పుడు ఆల్రెడీ డౌన్లో ఉంది కాబట్టి ఇప్పుడు గట్టిగా డీసీకి ఎక్కువ పో డీసీ చాలా స్ట్రాంగ్ ఉందేమో అని అనుకుంటున్నాను. సరే ఢిల్లీ క్యాపిటల్స్ కానీ ఢిల్లీ క్యాపిటల్స్ కానీ ముంబై ఇది ముంబై ఇండియన్స్ కానీ మన పంజాబ్ కానీ ఈ త్రీ టైమ్స్ ఈ త్రీ టైమ్స్ ఏదో ఒకటి కప్పు కొట్టే సిచ్యువేషన్స్ ఉన్నాయన్న. ఈ టీమ్
సో మళ్ళీ సిఎస్కే పరిస్థితి ఏమి ఏందంటారు ఈసారి?
సిఎస్ కదా, సిఎస్కే కూడా సిమిలర్ SRH SRH పొజిషన్ ఉందన్న.
ఆ,
వాళ్ళకి కూడా సిమిలర్ ఏంటంటే వాళ్ళు కూడా ఎస్ఆర్ సిఎస్కే ఏంటంటే వాళ్ళు స్పిన్ ట్రాక్ పిచ్లో చూసుకొని వాళ్ళు చెన్నైలో కూడా ఓడిపోతున్నారు.
అవును
ఇప్పుడు వేరే స్టేషన్కి వెళ్ళేసరికి వాళ్ళకి బ్యాటింగ్ పిచ్ అవ్వడం వల్ల వాళ్ళ దగ్గర బ్యాటింగే లేదు. అలాంటప్పుడు బ్యాటింగ్ లేకుండా బ్యాటింగ్ పిచ్ మీద వెళ్ళి వాళ్ళు one one sixty one seventy కొడుతున్నారు.
అవును.
వాళ్ళు ఏంటంటే ఈజీగా చేజ్ చేస్తున్నారు, లేకపోతే ఈజీగా డిఫెండ్ చేసుకుంటున్నారు టూ హండ్రెడ్ కొట్టేసి.
అంటే ఇప్పుడు సిఎస్కేలో ధోని గురించి అందరు చూస్తున్నారు.
యా యా
సో ఎట్లా ధోని ఇంకో ఇంకో సంవత్సరం ఆడొచ్చు అంటారా, లేకపోతే ఇదే సీజన్ లాస్ట్ లాస్ట్?
ధోని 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 వాళ్ళ ధోని కోసమే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆడియన్స్ మొత్తం చూస్తున్నారు అనేది కన్ఫర్మ్ అన్న.
అవును.
మన తెలుగు రాష్ట్రాల్లో కూడా సిఎస్కే ఫ్యాన్స్ ఓన్లీ ధోని వల్ల చూస్తున్నారు సిఎస్కే కోసం. ధోని ఏంటంటే ధోని లేకపోతే నెక్స్ట్ ఇయర్ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఆడియన్స్ అన్ని కోల్పోవచ్చు అన్న. ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా మేబీ ఆడొచ్చు ఆడకపోవచ్చు అన్న, నాకు తెలీదు.
సో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు బ్రదర్ ఈ సీజన్లో?
ఈ సీజన్లో ఫేవరెట్ ప్లేయరా ఈ సీజన్లో అంటే మనకి అభిషేక్ శర్మ చాలా బాగా ఆడిండు. ఫస్ట్ ఫస్ట్ మ్యాచ్ కానీ మన లాస్ట్ మనం వన్ ఫార్టీ కొట్టినప్పుడు చాలా అద్భుతంగా ఆడాడు అన్న.
సో టాప్ ఫోర్ టీమ్స్ ఏముండొచ్చు అనుకుంటున్నారు ఈ సీజన్లో?
టాప్ ఫోర్ డీసీ ఒకటి అన్న ఉంటుంది, కన్ఫర్మ్గా ఉంటుంది. పంజాబ్ ఒకటి, మేబీ గుజరాత్ కూడా ఉండొచ్చు. మే- ఇంకో ఇంకో టీం వేసుకున్నా ముంబై ఉండొచ్చు అన్న. ఇది ఫోర్ టీమ్స్లో ఏదో ఒకటి, ఈ ఫోర్ టీమ్స్ ఉంటాయని అనుకుంటున్నాను.
RCB ఏం లేదంటారా?
సరే, మళ్ళీ RCBకి అసలు ఏం ఛాన్స్ లేదంటారా? Virat Kohli eighteenth season eighteenth jersey number.
అవునవునవును వాళ్ళకి ఏంటంటే మైనస్ హోమ్ హోమ్ మ్యాచెస్ గెలలేకపోతున్నారు అన్న. వాళ్ళు బయటికి వెళ్ళి ఆడుతున్నారు కానీ వాళ్ళు హోమ్ పిచ్ అంటే బెంగళూరులో ఇప్పుడు త్రీ మ్యాచెస్ అయిన త్రీ మ్యాచెస్లో ఒకటి కూడా గెలలేకపోయారు. వాళ్ళు మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే హోమ్ పిచ్చెస్. హోమ్ పిచ్చెస్ మీద గెలవాలి ఎప్పుడైనా, ఎవరైనా ఏదైనా హైదరాబాద్ టీం వేసుకున్నా, చెన్నై వేసుకున్నా, ముంబై వేసుకున్నా హోమ్ మ్యాచెస్ గెలిస్తేనే హండ్రెడ్ పర్సెంటేజ్ వాళ్ళు కప్పు గెలిచే అవకాశాలు ఉన్నాయన్న. మ్యాక్సిమం టాప్ ఆఫ్ the టేబుల్లో ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళు హోమ్ హోమ్ మ్యాచ్లో ఓడిపోతున్నారు, back to back three matches ఓడిపోయారు. బయ బయటికి వెళ్ళేటప్పుడు బాగా అద్భుతంగా ఆడుతున్నారు కానీ హోమ్ పిచ్చెస్ మాత్రం ఓడిపోతున్నారు. అదే డిస్ డిసడ్వాంటేజ్ అనుకుంటున్నాను RCBకి.
సో ఫైనల్ గా విన్నర్ అయ్యేది ఏది ఏమన్నా చెప్తారా?
ఫైనల్గా విన్నర్ అయ్యేది ఏంటంటే నాకు అనిపిస్తుంది మ్యాక్సిమం ఈ త్రీ టీమ్స్ ఏనా, ఢిల్లీ కానీ పంజాబ్ కానీ.
మీరు ఏ టీం అంటే ఇష్టం మీ అందరికి?
చూస్తున్నాం. RCB.
అందరికి RCBనా? మళ్ళీ RCBలో ఏ ప్లేయర్ అంటే ఇష్టం మీకు?
విరాట్ కోహ్లీ.
విరాట్ కోహ్లీ. మళ్ళీ ఈసారి కప్పు కొడుతుందా?
కొడుతుంది. కప్పు మనదే ఈసారి.
అంతేనా? ఈసారి కప్పు నమ్దే.
అంతే. అంతే, జుకేగానే.
సరే కానీ ఇప్పుడు మళ్ళీ టీం ఎట్లా ఆడుతుంది ఈసారి?
మంచిగా ఈసారి అయితే మంచిగా ఆడుతున్నాయి. ఖాళీ విరాట్ కోహ్లీ ఫామ్ లో వస్తుండు, అదే మంచిది.
సరే, మళ్ళీ ఇప్పుడు RCBకి గట్టి పోటీ ఇచ్చే టీం ఏది ఐపీఎల్?
జీటీ అనుకుంటున్నాం అన్న. అప్పట్లో ఫస్ట్ మాకు ట్రాఫీ లేదంటారు, RCB ట్రాఫీ లేదు ట్రాఫీ లేదంటే ఎక్కిరిస్తారు అన్న. ఇప్పుడు వాళ్ళకే ట్రాఫీ లేకుండా అయింది. ఇప్పుడు వాళ్ళే లాస్ట్ ప్లేస్ వచ్చింది.
RCB అన్న.
మళ్ళీ RCB ఈసారి ఎట్లా ఆడుతుంది?
ఖచ్చితంగా కప్పు మాదే.
అంతే అంటారా?
ఖచ్చితంగా.
మళ్ళీ నిన్న చూసుకుంటే కొంచెం ఓడిపోయారు.
అట్లా ఓడిపోతాం మేము అప్పుడప్పుడు, జస్ట్ అట్లా వేరే టీంకి టూ పాయింట్స్ ఇచ్చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. అది ఇప్పుడు ఈ సీజన్ అనే కాదు, ప్రతి సీజన్లో కామన్. సెవెంటీన్ సీజన్ నుంచి చూస్తూ చూస్తూనే ఉంది వస్తున్నాం. అది ఇప్పుడు రెండు మ్యాచ్లు ఓడిపోయిందని చెప్పేసి ఓడిపోతుందని చెప్పేసి మన ఫేవరెట్ టీం అయినా దాన్ని మార్చుకుంటూ పోలేం కదా అట్లా.
సో ఇప్పుడు RCBలో కొత్తగా ఏం ఏం మారింది అంటే ఇంతకు ముందు ఉన్న దానికి ఇప్పుడున్న దానికి టీం కొంచెం స్ట్రాంగ్ అవడానికి ఏం మారింది?
బౌలింగ్ ఆర్డర్ మారింది అన్న, ప్లస్ బ్యాటింగ్ ఆర్డర్ కొంచెం, మిడిల్ ఆర్డర్ కొంచెం టఫ్గా ఉంది. అది మెయిన్ చేంజ్ అంతే.
సో RCBకి గట్టి పోటీ ఇచ్చే టీం ఏదంటారు ఐపీఎల్?
ఖచ్చితంగా అంటారా? ఖచ్చితంగా అంటే హైదరాబాద్ వర్సెస్ RCB అనే మ్యాచ్ చూడాలా, అది టఫ్గా వచ్చే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను.
మరి SRHకి ఏమైంది బ్రదర్? మరి SRH మొత్తం
చేతబడి చేసేది
చేతబడి చేసిందంటారా?
అంటే అన్న ఫామ్ అనేది కన్సిస్టెన్సీగా ఉంటే ఇంకా వాళ్ళు
అంటే ఒకటి కాదు రెండు కాదు, దాదాపు ఇప్పుడు ఐదు మ్యాచ్లు
ఐదు మ్యాచ్లు ఓడిపోయారు. ఏంటంటే మొత్తం ఓపెనర్స్ మీదే డిపెండ్ అయ్యింది వాళ్ళిద్దరు.
వాళ్ళిద్దరు ఆడితేనే ఓపెనింగ్ బాగా ఇస్తేనే మిడిల్ ఆర్డర్ మిడిల్ ఆర్డర్ బాగా ఆడతలేరు. ఇంకా కాటరమ్మ కొడుకులు కాస్త ఏ కొడుకులు అయిపోయినారో తెలియదు.
సో ఇప్పుడు SRHకి మీరు ఏదైనా సజెషన్ ఇస్తారా?
కమ్బ్యాక్ స్ట్రాంగ్ ఖచ్చితంగా వస్తుంది. అందుకే RCB వర్సెస్ SRH టఫ్గా మ్యాచ్ జరుగుతుంది అనుకుంటున్నాను.
సో సిఎస్కే గురించి ఏం చెప్తారు?
బ్రో ధోని?
పాపం ఈ సీజన్ ఫామ్లో లేరు. ఈ సీజన్ అయిపోయినట్టు ఇంకా వాళ్ళు అస్సాంకి టికెట్ తీసుకోకముందే ట్రైన్ బుక్ చేసుకున్నారు, వెళ్ళిపోయారు ఇంకా వాళ్ళని ఇంకా మర్చిపోవాల్సింది పాపం.
వెళ్ళిపోవాల్సిందంటారా? ప్యాకప్?
సో మళ్ళీ ఈ సీజన్లో టాప్ ఫోర్ టీమ్స్ ఏది ఉండొచ్చు అంటున్నారు?
D C, Punjab, R C B and L S G.
L S G. So మీ మొత్తం టోటల్ ఈ సీజన్లో టాప్ స్కోరర్గా ఎవరు ఉండొచ్చు అనుకుంటున్నారు?
Sai Sudharsan.
Sai Sudharsan. Bowler బౌలర్లో
Hazlewood నిన్న వచ్చినాడు ట్వెల్వ్ వికెట్స్కి ఫస్ట్ ఫస్ట్ ప్లేస్కి.
అవును.